హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నేను మొన్న భీమవరం వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్ పెళ్లి తర్వాత రోజు
పాలకొల్లు వెళ్ళాను. అక్కడ క్షీరారామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాం మేమందరం కలిసి.
స్వామివారి గుడి దాదాపుగా భీమవరం నుండి ఒక గంటన్నర వరకు ప్రయాణం పడుతుంది. భీమవరం నుండి పాలకొల్లు వెళ్ళటానికి ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు దూరం వస్తుంది.
మేము మధ్యాహ్నం
ఒంటి రెండు గంటలకు బయలుదేరాము. మూడున్నర కల్లా అక్కడికి వెళ్ళిపోయాము. నాలుగు గంటలకి స్వామివారి గుడి ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన వెంటనే పెద్దగా రద్దీ ఏమీ లేదు. స్వామి దర్శనం చాలా ప్రశాంతంగా జరిగింది. నేను ఇంతకు ముందు వెళ్ళేటప్పుడు భీమవరం మావుళ్ళమ్మ తల్లి, అలాగే గురుపూడి సోమేశ్వర ఆలయం కూడా దర్శనం చేసుకున్నాను. కానీ పాలకొల్లు వెళ్ళటం మాత్రం ఇదే మొదటిసారి వెళ్ళాను. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారి గర్భగుడి నాలుగు వైపులా అన్ని దేవతామూర్తి విగ్రహాలు కూడా కనిపిస్తాయి మనకి. అన్ని దేవతా విగ్రహాలతో పాటుగా స్వామివారి స్థల పురాణం కూడా నేను తెలుసుకున్నాను. అదేమిటనంటే, పూర్వము కృతయుగంలో తారకాసుడైన రాక్షసుడు ఈశ్వరుడు గురించి తపస్సు చేయగా దానికి శివుడు మెచ్చి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. తారకాసురుడు స్త్రీ యొక్క గర్భం నుండి పుట్టిన వాడి చేత మాత్రమే చావు ఉండేటట్టు కోరుకుని దానితో పాటుగా శివుని ఆత్మలింగాన్ని కూడా పొందాడు. ఆత్మలింగాన్ని తన కంఠహారంలో ప్రాణరక్షణగా ధరించి
వరబలం గర్వం చేత దేవతలను బాధిస్తూ ఉండేవాడు. ఇప్పుడు దేవతలందరూ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థిస్తే స్త్రీ యొక్క గర్భము నుండి పుట్టనివాడు ఎవరా అని ఆలోచించగా కుమారస్వామి అని తెలిసింది. అప్పుడు తారకాసురుడు మీదకు కుమారస్వామిని యుద్ధమునకు పంపించెను. కుమారస్వామి శక్తి ఆయుధము చేత తారకాసురుడి కంఠంలో అలంకృతమైన అమృతలింగాన్ని ఛేదించడంతో అమృతలింగమునకు బాణపు దెబ్బ తగిలి ఐదు ముక్కలుగా పడెను. ఆ భాగం ఒకదానిని క్షీరపురి పాలకొల్లు యందు విష్ణుమూర్తి ప్రతిష్ఠ చేసెను. రెండవది ద్రాక్షారామమున దక్షుడు ప్రతిష్ఠ చేసెను. మూడవది కుమారస్వామి తన పేరున సామర్లకోటలో కుమార భీమేశ్వరునిగా ప్రతిష్ఠ చేసెను. నాలుగు భీమవరంలో చంద్రుడు తన పేరున సోమేశ్వరునిగా ప్రతిష్ఠ చేసెను. ఐదు అమరావతిలో ఇంద్రుడు తన పేరున అమరేశ్వరునిగా ప్రతిష్ఠ చేసెను. తరువాత త్రేతాయుగం కాలంలో ఈ పాలకొల్లు క్షేత్రంలోని శివలింగమును శ్రీరామచంద్రమూర్తి పునఃప్రతిష్ఠ గావించి పూజించినట్లుగా ఇక్కడ భక్తులు విశేషంగా చెప్పుకుంటున్నారు. ఈ ఆలయంలో ఇంకొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి.
ఆలయంలో పంచగణపతులు, పంచాయతన దేవాలయములు, పంచలింగములు, పంచదేవేర్లు, పంచమండపములు, పంచద్వారములు, పంచనందులు మరియు పంచశిఖరములతో ఉంటుంది ఈ ఆలయం. ఈ ఆలయంలో ఇంకో ప్రత్యేకత ఏమిటంటే ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి రోజున స్వామివారి పైన సూర్యకిరణాలు మూడు రోజులు తాకుతాయండి.
మీకు వీలైనట్లుగా అయితే మీరు వెళ్ళేటప్పుడు స్వామివారిని తప్పకుండా దర్శనం చేసుకొని రండి. మేము పాలకొల్లు క్షీరరామలింగేశ్వర స్వామితో పాటుగా సోమేశ్వర స్వామి ఆలయాన్ని కూడా దర్శనం చేసుకున్నాము.
ఇక్కడ శ్రీ సోమేశ్వర స్వామిని చంద్రుడు ప్రతిష్ఠించినట్టుగా ఇక్కడ చెప్తున్నారు. ఈ ఆలయంలో స్వామివారు అమావాస్య రోజు నల్లగాను, పౌర్ణమి రోజు తెల్లగాను కనిపిస్తారంట. మేము దర్శనానికి వెళ్ళేటప్పుడు పౌర్ణమి దగ్గరలో ఉండేటట్టుంది. స్వామివారు తెల్లగా కనిపిస్తున్నారు. ఫోనుని లోపలికి తీసుకురానివ్వటం లేదు, అందుకే స్వామివారిని నేను కొంచెం దూరంగానే వీడియో తీశాను. మీరు కూడా ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకోండి. ఈ స్వామివారు పైన అంతస్తులో ఉంటే పైన అంతస్తులో అమ్మవారు అన్నపూర్ణాదేవిగా ఉంటారు. మేము సోమేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న వెంటనే అలాగే అమ్మవారిని కూడా దర్శనం చేసుకుందామని శ్రీ మావుళ్ళమ్మ తల్లి దేవస్థానానికి కూడా వెళ్ళాము. అక్కడ కూడా గర్భగుడి వరకు ఫోన్ని తీసుకురానివ్వరు అనమాట. అందుకనే నేను లోపల అమ్మవారిని తీయలేకపోయాను వీడియో. దర్శనాలు అయ్యాక మేము ఇంటికి తిరిగి వచ్చేసాం.
అంతేనండి వీడియో. మీరు కూడా భీమవరం వెళ్ళేటప్పుడు తప్పకుండా స్వామివారి దర్శనం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.